పుణ్యుని పుట్టుక చేత పుట్టింది రతనాలు పండే చోట, భూమి పులకించిందో పుణ్యుని పుట్టుక చేత. పేద సాద బాధలన్నీ తిలకించాడు, పేద సాద బాధలన్నీ తిలకించాడు. తాను విశ్వశాంతి చిగనమోలె పయనించాడు, పయనించాడు. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమతా మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా. ఓ సుందరయ్య మా సుందరయ్య, ఓ సుందరయ్య మా సుందరయ్య. వర్గపోరు నడిసింది తెలంగాణలో, కొదమ సింగమై గర్జించి నిజాము కోనలో. వర్గపోరు సాగింది తెలంగాణలో, కొదమ సింగమై గర్జించే నిజాము కోటలో. వర్గపోరు సాగింది తెలంగాణలో, కొదమ సింగమై గర్జించే నిజాము కోటలో. వర్గపోరు సాగింది తెలంగాణలో, కొదమ సింగమై గర్జించే నిజాము కోటలో. అధోగతిలో పయనించే వారికి, అధోగతిలో పయనించే వారికి తన మార్గమే ముమ్మాటికి ఆదర్శమురా,
తన మార్గమే ముమ్మాటికి ఆదర్శమురా,
ఆదర్శమురా.
భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమతా మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా.
ఓ సుందరయ్య మా సుందరయ్య, ఓ సుందరయ్య మా సుందరయ్య, ఓ సుందరయ్య మా సుందరయ్య. జోహార్ కామ్రేడ్ సుందర. ప్రతి మనిషి మనిషికి చావన్నది తప్పదని తెలుసు మాకు, ప్రతి మనిషి మనిషికి చావన్నది తప్పదని. జగతిని నడిపిస్తున్న వెలుగుకు ఎన్నడూ చావుండదని, జగతిని నడిపిస్తున్న వెలుగుకు ఎన్నడూ చావుండదని. మా వెలుగు నీవని, నీ ప్రతిరూపం మేమని, మా వెలుగు నీవని, నీ ప్రతిరూపం మేమని చేస్తున్నాము ప్రతిజ్ఞ. నీ స్ఫూర్తి ఎన్నడూ విడువబోమని. సుందరయ్యా సుందరయ్యా మా అందరయ్యా. జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి.